అదే అలా జరిగింది కాబట్టి సరే మీరు అలా వెళ్ళొచ్చారు. ఎందుకు మళ్ళీ దాన్ని పాత గతాన్ని మీరు ఇప్పుడు తవ్వుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టాల్సి వచ్చిందంటే
లేదండి. అలాగంటారా?
జరిగింది జరిగిపోయింది. సో మనం దేవుడు
Correct, good question, good question, very good question Suresh గారు. 14 సంవత్సరాలకు ఉన్నది లేనిది, లేనిది ఉన్నది అని చెప్పని సినిమా ఇండస్ట్రీలో తీవ్ర చర్చ, ఏదేదో అనుకున్నారు. అది ఏది కాదు, అంత హంబక్ అని చెప్పుకోవడం కోసం ఈ ప్రెస్ మీట్ బాబు.
ఓకే సరే. ఇదివరకు ఫైనాన్సర్స్ అంటే నిర్మాతలు నిజంగా పెట్టుబడి అవసరంలా.
అవునండి,
అంతకుముందు 4-5 సినిమాలు తీస్తే కొబ్బరిగా కొడితే చాలు, ఫైనాన్సర్సే క్యూ కట్టేవారు. నాన్నగారి దగ్గర నుంచి జరిగింది.
అవును అవును.
నాన్నగారు కూడా అలా సెలెక్ట్ చేసుకున్నారు, ఈ సినిమాకి మనం నెక్స్ట్ ఇస్తాం, ఈ సినిమాకి 2 రూపాయలు ఇస్తాం, ఈ సినిమాకి 2 రూపాయలు ఇస్తాం, అలా ఫైనాన్సర్ డిసైడ్ చేశారు. అట్లా అట్లా ఉండేది. ఇప్పుడు మొత్తం మారిపోయింది.
ఎలా ఏం మారిందంటారు?
ఇప్పుడు చాలా వరకు ఇప్పుడు ఫైనాన్సర్స్ ఇవ్వాలంటే ఇదివరకు ఓన్లీ మాట మీద ఇచ్చేవారు, తర్వాత నోటుగా వచ్చింది, తర్వాత సినిమాగా వచ్చింది. ఇప్పుడు ఫైనాన్స్ ఇవ్వాలంటే మాట లేదు, నోటు లేదు, సినిమా లేదు. నీకు ల్యాండ్ ఏదైనా ఉంటే లేదా కొలాటరల్ ఉంటే అవి పెట్టుకునే మాత్రం ఇస్తా. సినిమాని నమ్మి ఎవరు ఫైనాన్స్ చేయట్లా, చాలా తక్కువ మంది.
లేదండి, లేదు సురేష్,
అంటే ఇప్పుడు జరుగుతుంది అంటే పెద్ద సినిమాల వరకు ఓకే, పెద్ద పెద్ద స్టార్స్ వరకు, మిగతా సినిమాల వరకు ఏది అసలు అవకాశం లేదు. ఇదివరకు చిన్న సినిమా కూడా నిర్మాత మీద నమ్మకంతో మాట మీదో నోటు మీదో సినిమా మీద ఇచ్చేవారు. ఇప్పుడు అంత మారిపోయింది కదా. ఈ సిచ్యువేషన్లో మళ్ళీ ఫైనాన్స్గా దిగడం
అది మారిన మాట వాస్తవం సురేష్ బాబు గారు. నేను సురేష్ వర్మ, మీరు డైరెక్టర్ పేరు తెలుసు, నాకు మంచి మిత్రుడు. శంభు అని సినిమా తీశాడు. ఆ రోజుల్లో 25 lakhs ఇచ్చాను నేను. నాకు అనా పైసా కట్టలే. అతని దగ్గర లేదు, పరిస్థితి బాగలేదు మరి. ఓకే డన్, thank you, కట్టలేనన్నా అన్నాడు. ఓకే అన్నాను. ఈరోజు మీరు అన్నట్టు పెద్ద సినిమాలకి నోటి మాట చాలు, పత్రం కూడా అవసరం లే, డబ్బులు ఇచ్చేస్తారు. ఇక పెద్ద సినిమాలు అంటే వాళ్ళకేంటి, గ్యారంటీగా సినిమా రిలీజ్ అవుతుంది, ఆ రిలీజ్కి డబ్బులు ఖచ్చితంగా వస్తాయి అనే ధైర్యంతో చేస్తారు. అది పెద్ద సినిమా. ఇంకా చిన్న సినిమాలు అనుకోండి, రిలీజ్ అవ్వకపోతే ఆ డబ్బు పోద్ది కదా, ఫైనాన్షియల్ డబ్బు. అంటే నేను అలా చేయలేదండి, అందుకు నాకు ఆ ప్రాపర్టీ ఇస్తారు, ఈ ప్రాపర్టీ ఇస్తారు అడుగుతున్నారేమో నేను అనుకుంటున్నాను. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం అది. నేను ఎప్పుడు అలా చేయలేదు సార్.
అదే ఇదివరకు మీరు ఫైనాన్స్ చేసినప్పుడు కానీ నాన్నగారు ఫైనాన్స్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఏంటంటే వందల కోట్లు. ఇప్పుడు ఇదివరకు అయితే ఇప్పుడు మీరు సపోజ్
అప్పుడంటే నాకు తెలిసి ఒక పవన్ కళ్యాణ్ సినిమా అంటే 10 కోట్లు,
అవును
ఇది 2010 నేను చేసినంత వరకు కూడా. మహేష్ బాబు అంటే 10-12 కోట్లు. ఇవాళ 200 కోట్లు, 300 కోట్లు ఫైనాన్స్, సంబంధం లేకుండా పోయిందండి. కానీ ఇది ఈరోజు కూడా చెప్తానండి, it's purely gambling.
ఏదైనా ఏ బిజినెస్ అయినా గ్యాంబ్లింగే కదా.
ఇది గ్యాంబ్లింగ్ అండి, గ్యాంబ్లింగ్ ఇది రెండు ఒకటి.
ఈ టైంలో మళ్ళీ నేను మళ్ళీ ఫైనాన్స్ చేస్తానని మళ్ళీ మీరు ప్రొడక్షన్ రావడని ఆ కోరిక ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
సార్, పాములు పట్టేవాడు పాము కాటేస్తుందని తెలుసు, వాడు వేట పోక తప్పదు, పోతాడు, కాటేస్తే మందు పూసుకుంటాడు, మళ్ళీ ఇంటికి వస్తాడు. వ్యాపారం అది కదా సార్.
సురేష్ నాకు ఫైనాన్స్ చేస్తాడేమో తెలియదు మరి.
Sir.
Ramesh గారు, రమేష్ గారు, రమేష్ గారు ఇక్కడ.
చెప్పండి సార్.
యా, మీరు ఎన్నో శుక్రవారం సినిమాలు రిలీజ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేశారు.
ఏమండి ఇంకోసారి గట్టిగా చెప్పరా?
ఎన్నో శుక్రవారాలకి సినిమాలు రిలీజ్ అవ్వడానికి మీరు కీలక పాత్ర పోషించారు మీ ఫైనాన్స్ దాంతో. సో మీ రిజల్ట్ కూడా శుక్రవారం వచ్చింది, జనవరి 31. సో నెక్స్ట్ ఫ్రైడేస్ నుంచి ఎప్పటి నుంచి అన్నా ఇప్పుడు మీ నెక్స్ట్ ఫ్యూచర్ ఏంటి అని చెప్పి చాలామంది అడిగారు. మీరు కొన్ని సినిమాలు అనౌన్స్ చేస్తా అని చెప్పి కూడా చెప్పారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సినిమా మీరు అన్నట్టు ప్రొడక్షన్లోనే చాలా మార్పులు వచ్చాయి. ఇప్పుడు మీ అబ్బాయిని మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా, మీ అబ్బాయిలు మీరు రైటర్ అండ్ డైరెక్టర్స్గా ఇంట్రడ్యూస్ చేయాలనుకున్నా కూడా ఫిలిం మేకింగ్ ప్రాసెస్ కానీ అంత మారిపోయింది.
నేను మేక్ చేయాలండి, నేనైనా మేక్ చేయొచ్చు, వాళ్ళు బయట ప్రొడ్యూసర్ చేసుకోవచ్చు. అది ఇంకా సోఫర్ not డిసైడెడ్.
అదే ప్రొడ్యూసర్ చేయొచ్చు. బట్ మీరు ఇప్పుడు మీరు తీసుకునే జాగ్రత్తలు ఏమిటి ప్రజెంట్ సినారియోలో? అట్ the same time మీరు ఇన్నాళ్ళు ఈ 14 ఏళ్ళు దూరంగా ఉన్నారు, ఎంత ఓకే ఫైన్, ఇప్పుడు మీరు బయటకు వచ్చారు. దీని తర్వాత నుంచి మీ నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది?
తీసుకొని జాగ్రత్తలు ఎవరు సార్, ఇందాక కూడా చెప్పాను, కథే సినిమాకి hero sir. First location hunting దగ్గర నుంచి ప్రతిదీ ప్రొడ్యూసర్ క్షుణ్ణంగా ఇన్వాల్వ్మెంట్ ఉండాలి. నాకు తెలిసి ఇవాళ ప్రొడ్యూసర్లు లేదు, నేను కూడా లేదు, ఉన్నవాళ్ళు కూడా అంతగా లేరు అనుకుంటున్నా. ప్రొడ్యూసర్ అన్న పాత రోజుల్లో ఓల్డెన్ డేస్లో I think 35-40 years before morning 6 o'clock మొత్తం యూనిట్ వస్తే అతను చైర్లో కూర్చునేవాడు. అలా ఉండి చేయగలిగితే సినిమా చేయగలరు సార్. నేను అలాగే చేస్తా, భవిష్యత్తులో చేస్తా, లేకపోతే సినిమాలు నేను చేయను సార్. ఎందుకంటే దెబ్బతిన్న ప్రాణం సార్, ఇంకో కొత్త దెబ్బలు తినే ఓపిక నాకు లేదు సార్.
రమేష్ గారు ఇక్కడండి, ఇటు రమేష్ గారు ఇక్కడండి.
సార్
రమేష్ గారు, అంటే మీరు కష్టాల్లో ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి ఒక ఫోన్ కాల్ లేదు, ఒక భరోసా లేదన్నారు. సో ఇప్పుడు మళ్ళీ కంబ్యాక్ వచ్చారు, మరి ఇండస్ట్రీ నుంచి ఎట్లాంటి భరోసా ఉంటుంది?
ఇండస్ట్రీ నుంచి అనలేదు సార్, నేను ఇండస్ట్రీ నుంచి అనలే, మీకు తెలిసిన వాళ్ళు అని అడిగారు, రాలే.
నిజంగా ఇండస్ట్రీ అంటే మీకు పరిచయం ఉన్న వాళ్ళ నుంచి ఒక ఫోన్ కాల్ రాలేదని అన్నారు.
పరిచయం ఎవరు ఫోన్ చేయలేదు నాకు.
సో ఎవరు ఫోన్ చేయలేదు.
ఇండస్ట్రీ నుంచి అనలేదు, ఇండస్ట్రీ నువ్వు కామెంటే చేయను సార్.
సో ఇండస్ట్రీ మీద కామెంట్ చేయండి.
ఎన్నిసార్లు అన్నా కూడా నేను ఒకటి చెప్తాను, ఇండస్ట్రీ is my mother, తల్లి లాంటిది. ఇండస్ట్రీని కామెంటే చేయకూడదు.
సో
ఇంతమందిని పోషిస్తుంది కదా సార్.
మళ్ళీ అలాంటి మా మదర్ నిన్ను అక్కడే చేర్చుకుంటుంది అనుకుంటారు. ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఎన్నో ఆటుపోట్లు అధిగమించారు, ఇప్పుడు ఎంతో కొంత మళ్ళీ ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మళ్ళీ వచ్చారు. మరి ఎట్లాంటి ప్రోత్సాహం మీకు లభిస్తుంది అనేది మీ ఆశాభావం?
200% తల్లి సార్, తల్లి ఖచ్చితంగా దగ్గర తీసుకుంటుంది సార్. తల్లి కాదని చెప్పేదని చెప్పండి, మదర్ తల్లి ప్రేమ.